Friends, welcome to our channel. ఛానల్లో తర్వాత మళ్ళీ కలుస్తున్నాము, కొంచెం బిజీ అయిపోయాను. దూరదర్శన్ ఛానల్లో ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయడం అనేది జరిగింది. దానికోసం ఒకసారి అప్లికేషన్ దానికి సంబంధించిన ప్రాసెస్ ఒకసారి చూద్దాం. తెలుగు వస్తే చాలు, అదేవిధంగా ముప్పై వేలు నెల వరకు జీతం. జాబ్స్ అనేది ఎవరికి రావండి, అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా అనేది వచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. Okay friends, welcome to our channel. Hi friends, Prasar Bharati నుంచి ఇండియన్ పబ్లిక్ సర్వీస్ బ్రాడ్కాస్టర్ నుంచి మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి ఒకసారి నోటిఫికేషన్ తర్వాత మనకి ఇక్కడ లొకేషన్ కూడా మనకు హైదరాబాద్లోనే మనకు జాబ్ అనేది ఉంటుందని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ చూడండి, notification for employment of casual assistant and under department. అంటే మనకు ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఓన్లీ డిగ్రీ చదివిన, అంటే ఇక్కడ చూడండి ఎస్ఎన్టీఎల్ అంటే మనకి ఇక్కడ చూడండి ఫ్రెషర్స్ అయినా కూడా మనకి అవకాశం అనేది ఇస్తున్నామని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పర్ డేకి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు అనేది మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకు ఒక చూడండి, తెలుగు న్యూస్ రీడర్స్ ఇరవై ఒక సంవత్సరం నుంచి నలభై సంవత్సరాల వరకు వయసు ఉంటే సరిపోతుంది. ఏ విభాగంలో డిగ్రీ పూర్తి చేసినా సరే మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అదేవిధంగా ప్రొనౌన్స్ అండ్ ఇంగ్లీష్ అంటే మనకి లాంగ్వేజ్ అనేది ప్రొనౌన్సియేషన్ అనేది కరెక్ట్గా ఉండాలి. అంటే తెలుగు అయినా పర్లేదు, ఇంగ్లీషు, ఉర్దూ అంటే అన్ని భాషల వరకు కూడా మనకి మల్టిపుల్ చాయిసెస్ అనేవి ఉంటాయి. అందుట్లో మనకి తెలుగు వాళ్ళకి మాత్రం చెప్తున్నాను, ఎందుకంటే తెలుగు కదా ఉంది కదా దాని గురించి. అదేవిధంగా కెమెరా ఫ్రెండ్లీ కేస్ ఫేస్ అనేది కూడా ఉండాలి. దాంతోపాటు మనకి ఇక్కడ చూడండి గుడ్ క్వాలిటీ అండ్ అంటే బ్రాడ్కాస్టింగ్ సంబంధించినటువంటి వాయిస్ అనేది మనకు ఉండాలి, కరెక్ట్ ప్రొనౌన్సియేషన్. అదేవిధంగా knowledge of current affairs regional regional నుంచి మనకి ఇండియన్ అండ్ అఫైర్స్ ఏంటి అంటే కరెంట్ అఫైర్స్ ఉంటాయి కదా, వాటి మీద జస్ట్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుందని కూడా ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ నెక్స్ట్ వాళ్ళకి చూసుకున్నట్లయితే ఒకసారి చూసుకున్నట్లయితే ఉర్దూ న్యూస్ పేపర్కి సంబంధించినటువంటి వాళ్ళకి ఇరవై ఒక సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉండాలి. డిగ్రీ ఫ్రమ్ రికగ్నైజ్ అంటే ఏ విభాగంలో డిగ్రీ పూర్తి చేసినా పర్లేదు, ప్రొనౌన్సియేషన్ అనేది కరెక్ట్ ఉండాలి, ఫ్రెండ్లీ కెమెరా ఫేసింగ్ ఉండాలి, వాయిస్ కరెక్ట్ ఉండాలి, కరెంట్ కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ అనేది ఉండాలి. అంటే నాలెడ్జ్ అనేది మనకి కరెంట్ అఫైర్స్ తర్వాత కరెంట్ నాలెడ్జ్ మీద మనకి మనకి నాలెడ్జ్ అనేది ఉంటే సరిపోతుంది. దానికి సంబంధించినటువంటి శాలరీ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరిగింది. అంటే పద్దెనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు పర్ డేగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వీడియో ఎడిటర్ తెలుగు మరియు ఉర్దూకు సంబంధించిన వాళ్ళకు కూడా ఉన్నాయి. ఈ విధంగా వీళ్లకు ఇంటర్మీడియట్ చదివితే సరిపోతుంది. చూడండి టెన్ ప్లస్ టూ అదే ఓకే అర్థమైంది కదా, టెన్ ప్లస్ టూ ఉండే సరిపోతుంది. అదేవిధంగా డిగ్రీ వీడియో ఎడిటింగ్, అదేవిధంగా two years experience relevant field. అంటే మనకి ఇక్కడ క్లియర్గా చూడండి ఒకసారి మనకు ఫ్రెషర్స్ అని ఇచ్చింది కదా, మనకి వీడియో ఎడిటింగ్ అనేది వస్తుంది అనేది కూడా మనకు తెలిసి ఉంటే సరిపోతుంది.
ఇక్కడ News ఎడిటర్, అదేవిధంగా దానికి సంబంధించిన చూసుకున్న డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది ఉండాలి. కాపీ ఎడిటర్స్కి సంబంధించిన చూసుకున్నట్లయితే డిగ్రీ ఉన్న ఉన్నటువంటి క్యాండిడేట్స్ అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. పర్ డేకి పదిహేను వందల రూపాయలు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే నెలకి క్లియర్గా మనమే ఒకసారి చూసుకోండి, థర్టీ థౌజండ్ ప్లస్ వరకు మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. అసిస్టెంట్ తెలుగు వెబ్సైట్ ఎడిటర్, అదేవిధంగా బ్రాడ్కాస్ట్ అసిస్టెంట్, కొన్ని రకాలైనటువంటి పోస్టులు అనేది వివిధ రక ఇవ్వడం అనేది జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ కూడా ఒకసారి చూసుకున్నట్లయితే సరిపోతుంది. రెగ్యులర్ పోస్ట్ అనేది అంటే మనకు ఒక పోస్ట్ అనేది మనం ఏ విధంగా అప్లై చేసుకోవడానికి దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఏ విధంగా అప్లై చేయాలి అనుకుంటే application send the by speed post, by hand, online form, email, అంటే ఇన్ని రకాల విధానంలో మనకు అప్లికేషన్ అనేది పంపించాల్సి ఉంటుంది. అది కూడా డిసెంబర్ పదిహేను వరకు మనకు అప్లికేషన్ అనేది పంపించాల్సి ఉంటుంది. ఏ విధంగా పంపించాలని కూడా ఒకసారి కింద అప్లికేషన్ దానికి సంబంధించిన మెయిల్స్ ఏవైనా చూసుకుని మనం పంపించాల్సినటువంటి స్పీడ్ పోస్ట్ పంపించాల్సి ఉంటే అడ్రస్ ఇదనమాట. లేదంటే మెయిల్ ద్వారా కూడా పంపించవచ్చు, లేదా లేదా ఇక్కడ చూడండి గూగుల్ ఫామ్ దగ్గర కూడా మనం పంపించవచ్చు, లేదా బై హ్యాండ్ ద్వారా కూడా పంపించవచ్చు. అంటే నాలుగు రకాలుగా మనకు అప్లికేషన్ ఫామ్ అనేది పంపించడం అనేది జరుగుతుంది. దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ కూడా చూడండి. అంటే మనకు కూడా గూగుల్ ఫామ్ నుంచి పంపించాలంటే మనకు ఒరిజినల్స్ అనేది స్కాన్ చేసి వాటిని గూగుల్ ఫామ్లో లింక్ ఉంటుంది, ఆ లింక్లు అనేది మనకి ఇక్కడ కనిపిస్తున్న లింక్లో మనం అనేది అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ కూడా ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రజెంట్ ఉన్నటువంటి ఫోటో, ఇక్కడ డీటెయిల్స్ మొత్తం రాయండి. Name, father name, date of birth, place of birth, material అంటే మెటీరియల్ స్టేటస్, తర్వాత మ్యారీడ్ అన్మ్యారీడ్, తర్వాత జనరల్, నేషనాలిటీ, ఎస్సీ ఎస్టీ ఎవరైతే వాళ్ళు, దానికి సంబంధించినటువంటి mail, current phone number, alternate number, present address, permanent address, present address, అదేవిధంగా Aadhaar card, post graduate, graduate, diploma, అంటే మనకి ఇక్కడ ఏవేవి చదివినటువంటి దానికి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. ఇంటర్మీడియట్, డిగ్రీ, మెట్రికులేషన్, అదర్ ఏమైనా చదివి ఉంటే దానికి సంబంధించిన సాఫ్ట్వేర్ స్కిల్స్ ఏమైనా ఉన్నాయా, తర్వాత అవార్డ్స్ ఏమైనా వస్తే దానికి సంబంధించిన ఏమైనా ఎక్స్పీరియన్స్, దాని తర్వాత అదే మొత్తం అనేది ఫిలప్ చేసి దాని అది మనకు పోస్ట్ ద్వారా కానీ ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మనం డౌన్లోడ్ చేసుకొని ఆ తర్వాత మనం మెయిల్లో కూడా పెట్టాలనుకుంటే అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకొని దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం నింపి ఆ తర్వాత ఫోటో తీసి మెయిల్ అనేది పంపించాల్సి ఉంటుంది. Okay friends, thank you.